ఇక్కడ చూడండి, మనకు విత్ ఇన్ 1 మినిట్ లోగానే పేమెంట్ అయితే వచ్చేసింది. ఇక్కడ చూడొచ్చు, మనకు నోటిఫికేషన్ కూడా వచ్చేసింది రివార్డ్ క్రెడిటెడ్ అనేసి. సో ఇక్కడ కూడా మనకు పెయిడ్ అనేసి అయితే వచ్చేసింది guys.
So hi friends, welcome back to another earning video. So guys, ఈ వీడియోలో మీరు డైలీ ఆడే Ludo గేమ్ ద్వారా మనీ ఎర్న్ చేయడానికి, అది కూడా ఫ్రీగా మనీ ఎర్న్ చేయడానికి ఒక సింపుల్ మనీ ఎర్నింగ్ యాప్ని అయితే తీసుకొచ్చాను. సో మీరు చాలా మంది ఏమనుకుంటారంటే Ludo గేమ్ అంటే అందులో ఎంట్రీ ఫీజు పెట్టాలి, మళ్ళీ మనీ ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటారు. సో నేను చెప్పే ఈ Ludo గేమ్లో మీరు సింగిల్ రూపీ కూడా ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఫ్రీగానే Ludo గేమ్ ఆడుతూ చాలా మంచి అమౌంట్ అయితే ఎర్న్ చేయొచ్చు. అండ్ గైస్, నేను చెప్పిన ఈ యాప్లో మీకు పేమెంట్ కూడా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వస్తుంది కాబట్టి ఈ యాప్కి సంబంధించి మీకు లైవ్లో విత్డ్రా చేసి లైవ్ పేమెంట్ ప్రూఫ్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. సో కాబట్టి వీడియోను మాత్రం పూర్తిగా అయితే చూడండి గైస్. అండ్ ఇక టాపిక్లోకి వెళ్లే ముందు, సో మన ఛానల్లో వీడియోస్ని చాలా మెంబర్స్ చూస్తున్నారు కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో ప్లీజ్ గైస్, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకైతే పోయేదైతే ఏమీ లేదు, బట్ మీరిచ్చే ఒక్క సబ్స్క్రిప్షన్ అనేది నాకు మాత్రం పెద్ద బూస్ట్ లాగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి మనీ ఎర్నింగ్ యాప్స్ని మీ ముందుకు తీసుకురావడానికి నాకు కూడా ఒక మోటివేషన్ లాగా ఉంటుంది కాబట్టి సో ప్లీజ్ గైస్, వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి గైస్. అండ్ ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, యాప్ నేమ్ వచ్చేసి Ludo rewards. So ఈ యాప్కు సంబంధించి లింక్ అనేది ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూప్లో ఇవ్వడం అయితే జరిగింది గైస్. సో కాబట్టి మన టెలిగ్రామ్ గ్రూప్ నుంచి ఈ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మన టెలిగ్రామ్ గ్రూప్లో ఇంకా జాయిన్ కాకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించి లింక్ ఇస్తాను. సో సింపుల్గా లింక్ మీద అయితే క్లిక్ చేసి మీరు ఇప్పుడు కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో జాయిన్ అయిన తర్వాత మీకు ఇక్కడ లేటెస్ట్ ఆఫర్స్ కావచ్చు, పేమెంట్ ప్రూఫ్స్ కావచ్చు, యాప్కి సంబంధించిన లింక్స్ కావచ్చు, మీరు ప్రతిదీ కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇక జాయిన్ అయిన తర్వాత మీకు యాప్ లింక్ అనేది ఎలా సెర్చ్ చేయాలి అంటే, సో సింపుల్గా మీరు మన టెలిగ్రామ్ గ్రూప్ ఓపెన్ చేస్తే మీకు టాప్లో 3 డాట్స్ కనిపిస్తాయి. దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మిడిల్ ఆప్షన్ సెర్చ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు ఏ యాప్ నేమ్ కావాలనుకుంటే యాప్ నేమ్ అనేది ఇక్కడ సింపుల్గా సెర్చ్ చేయండి. సో ఈ రోజు మనం Ludo గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి Ludo rewards అనేది ఈ విధంగా అయితే సెర్చ్ చేయగానే సో మనకు యాప్ సంబంధించిన లింక్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. సింపుల్గా లింక్ మీద అయితే క్లిక్ చేసుకొని Ludo rewards యాప్ని మీ మొబైల్లో అయితే ఇన్స్టాల్ చేసుకోండి. సో సింపుల్గా మీరు ఇన్స్టాల్ చేసుకొని కొన్ని బేసిక్ డీటెయిల్స్తో సైన్ అప్ కాగానే మీకు ఒక స్క్రాచ్ కార్డ్ అయితే వస్తుంది గైస్. సో ఇక్కడ సింపుల్గా స్క్రాచ్ కార్డ్ అనేది ఓపెన్ చేయగానే ఇక్కడ చూడండి, నాకు 100 కాయిన్స్ అయితే వచ్చాయి. సో ఇక్కడ మనకు సైన్ అప్ బోనస్ కింద 100 కాయిన్స్ నుంచి వెళ్ళి 500 కాయిన్స్ వరకు అయితే ఇస్తున్నారు గైస్. సో ఈ విధంగా స్క్రాచ్ కార్డ్ అనేది సైన్ అప్ బోనస్ అయితే క్లెయిమ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులో మీరు మనీ ఎర్న్ చేయాలి అంటే ఇక్కడ గేమ్స్ అనే సెక్షన్లోకి వెళ్ళండి. సో ఇక్కడ చూడండి గైస్, సో ఇక్కడ మనకు క్యాష్ బ్యాటిల్ అనేసి ఒకటి చూపిస్తుంది. దీనికి ఎంట్రీ ఫీజు అనేది ఏమీ ఉండదు. ఫ్రీగా మనం గేమ్ అనేది ప్లే చేస్తే Ludo గేమ్ అనేది సో మనకు 10 పైసా అయితే వస్తుంది విన్ అయితే. అండ్ దాని తర్వాత కిందికి చూడండి, సో ఇక్కడ ఎంట్రీ ఫీజు అనేది కాయిన్స్ ఉంటుంది గైస్. ఇక్కడ మీకు సైన్ అప్ బోనస్ గానే మీకు 100 కాయిన్స్ అయితే వస్తాయి. అండ్ ఆ కాయిన్స్ అనేది ఎలా ఎర్న్ చేయాలి అంటే ఇక్కడ గేమ్స్ పక్కనే మనకు కాయిన్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మీరు ఇందులో ప్లే టైమ్స్లో యాప్స్ని ఓపెన్ చేసిన కాయిన్స్ వస్తాయి, అండ్ స్క్రాచ్ కార్డ్లో కొన్ని కాయిన్స్ వస్తాయి, ఇందులో మీరు యాడ్స్ని చూసిన కాయిన్స్ వస్తాయి, లేదా జస్ట్ మీరు ఈ యాప్ని డైలీ ఓపెన్ చేసిన కాయిన్స్ వస్తాయి. అండ్ అదేవిధంగా ఇక్కడ సర్వేస్ ఉంటాయి, టాస్క్ ఆఫర్స్, సర్వే ఆఫర్స్, చాలా రకాలుగా మనం ఇందులో కాయిన్స్ అయితే కలెక్ట్ చేసుకోవచ్చు.
అలా కలెక్ట్ చేసుకున్న కాయిన్స్తోనే మనం గేమ్స్ ఆడుతూ రియల్ మనీగా కన్వర్ట్ చేసుకోవాలి గైస్. సో ఇక్కడ చూడండి, మనకు సింపుల్గా లూడో గేమ్ అనేది 1 versus 1 ఉంటుంది. సో సింపుల్గా మీకు ఒక లూడో గేమ్ ఆడి మరీ చూపిస్తాను. సో ఎగ్జాంపుల్గా ఇక్కడ చూసినట్టయితే మనకు 5 రూపీస్ విన్నింగ్ ప్రైజ్ ఉంది కదా. సో దీనికి ఎంట్రీ వచ్చేసి మనకు 275 కాయిన్స్ గైస్. సో సింపుల్గా మన వ్యాలెట్లో కాయిన్స్ కూడా ఉన్నాయి కాబట్టి సింపుల్గా నేను ఏం చేస్తున్నానంటే 275 అనేది సెలెక్ట్ చేశాను. సో ఇక్కడ మనకు గేమ్ అనేది సెలెక్ట్ అవుతుంది, అంటే అపోజిట్ ప్లేయర్ అయితే సెలెక్ట్ అవుతాడు. సో గైస్, ఇక్కడ మనకు ఆపోజిట్ ప్లేయర్ అయితే ఫైండ్ అయ్యాడు. ఇక్కడ చూసినట్టయితే మనకు 8 మినిట్స్ టైం అయితే ఇవ్వడం అయితే జరిగింది గైస్. సో ఇందులో మనం సింపుల్గా ఆటో రోల్ అంటే ఆటోమేటిక్గా కూడా మనకు డైస్ రోల్ అయితే అవుతుంది. అండ్ లేదా మనకు మాన్యువల్గా ఇవ్వాలనుకున్నా కూడా మనం మాన్యువల్గా కూడా ఆ డైస్ అయితే వేయచ్చు. సో సింపుల్గా నేను ఇక్కడ ఆటో రోల్ అయితే ఎనేబుల్ చేశాను. మనం కాయిన్స్ని మాత్రమే మూవ్ చేస్తే మనం ఇందులో గేమ్స్ అయితే ఆడొచ్చు. సో ఇది టైం అనేది అయిపోయేలోపు ఎవరు ఎక్కువ స్కోర్ చేస్తే వాళ్ళైతే మనీ అయితే విన్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూడొచ్చు, మీకు ఇక్కడ నేను అంటే మీకు లూడో గేమ్ అనేది తెలియకపోతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మీకు లూడో గేమ్ అనేది ఐడియా ఉంటే వీడియోని అయితే స్కిప్ చేయండి, తర్వాత మీకు లాస్ట్ విన్ అయ్యేటప్పుడు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు విన్ అవ్వడం అయితే జరిగింది. సో ఆల్మోస్ట్ అన్ని గేమ్స్లో కూడా మనం ఈజీగా విన్ అవ్వడం అయితే జరుగుతుంది గైస్. నేను ఇక్కడ దగ్గర దగ్గర 4 టైమ్స్ 5 టైమ్స్ గేమ్ ఆడడం అయితే జరిగింది. సో నేను 4 టైమ్స్ 5 టైమ్స్ కూడా మనకు గేమ్లో విన్ అవ్వడం అయితే జరిగింది గైస్. గేమ్స్ ఆడిన ప్రతిసారి కూడా ఇందులో ఫ్రీగా మనం ఆడుతున్నప్పటికీ కూడా మనం ఖచ్చితంగా విన్ అవ్వడం అయితే, అంటే విన్నింగ్ ఛాన్సెస్ అనేవి ఈ యాప్లో చాలా ఎక్కువగా అయితే ఉండడం అయితే జరిగింది గైస్. సో కాబట్టి ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ అమౌంట్ అనేది ఇక్కడ మనకు యాడ్ కాలేదు. ఒకసారి ఈ యాప్ని క్లోజ్ చేసి మళ్ళీ ఒకసారి రీఫ్రెష్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు రీఫ్రెష్ చేయగానే మనీ అయితే యాడ్ అయిపోయింది. సో ఈ విధంగా అంటే మీకు మనీ అనేది యాడ్ అవుతుంది కానీ ఇక్కడ మనకు రీఫ్రెష్ అయితే అవ్వట్లేదు. సో ఈ విధంగా సింపుల్గా మనం ఫ్రీగా లూడో గేమ్ ఆడుతూ చాలా అమౌంట్ అయితే ఎర్న్ చేయొచ్చు. సో ఇక్కడ చూసారు కదా, మీకు లైవ్లో 5 రూపీస్ ఎర్న్ చేసి మరీ చూపించాను. సింపుల్ ఉంటుంది, మనం మ్యాక్సిమం టైమ్స్ మనం ఇందులో విన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది గైస్. అండ్ ఇక ఇలా విన్ అయిన అమౌంట్ని ఏ విధంగా విత్డ్రా చేయాలి అంటే సింపుల్గా ఇక్కడ వ్యాలెట్ మీద క్లిక్ చేయొచ్చు, లేదా మనీ మీద కూడా విత్డ్రా అయితే అంటే క్లిక్ చేయొచ్చు. సో సింపుల్గా ఇక్కడ వ్యాలెట్ మీద క్లిక్ చేసిన తర్వాత యూపీఐ క్యాష్ అండ్ అదేవిధంగా గూగుల్ ప్లే గిఫ్ట్ కార్డ్, తర్వాత ఫ్లిప్కార్ట్కి సంబంధించిన కార్డ్స్ అయితే మనం విత్డ్రా అయితే చేసుకోవచ్చు. సో సింపుల్గా నేను ఇక్కడ యూపీఐ క్యాష్ అయితే సెలెక్ట్ చేశాను గైస్. సో ఇక్కడ మీరు సెలెక్ట్ చేయగానే ఇక్కడ చూడండి, మినిమం 3 రూపీస్ ఉంటుంది మనకు. అండ్ దాని తర్వాత మ్యాక్సిమం మనకు 250 వరకు కూడా విత్డ్రా అయితే చేసుకోవచ్చు. అండ్ మన వ్యాలెట్లో 10 రూపీస్కి సరిపడా విత్డ్రా ఉన్నాయి కాబట్టి సో సింపుల్గా నేను 10 రూపీస్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు విత్డ్రాల్ ఫీ అనేది 1 రూపీ 50 పైసా అయితే పడుతుంది. అండ్ అదేవిధంగా 10 రూపీస్ క్యాష్ అయితే వస్తుంది. ఇక్కడ యూపీఐ అడ్రస్ అయితే అడిగారు గైస్. సో ఇక్కడ నా యూపీఐ ఐడి అయితే ఇస్తాను పేటిఎంకి సంబంధించి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నా యూపీఐ ఐడి అయితే ఇవ్వడం అయితే జరిగింది గైస్. సో మీరు ఇక్కడ గమనిస్తే మనం 10 రూపీస్ విత్డ్రా పెడితే విత్డ్రా ఫీ అనేది 1 రూపీ 50 పైసా మైనస్ కాగా మనం రిమైనింగ్ అమౌంట్ అంటే 8 రూపీస్ 50 పైసా అనేది రిసీవ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో పేమెంట్ అనేది మనకు ఇన్స్టెంట్గా వస్తుందా లేదా అని చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, మనకు ప్రజెంట్ అయితే మనకు 3:12 PM అయితే అవుతుంది. సో సింపుల్గా ఇక్కడ టైం అనేది చూసారు కాబట్టి విత్డ్రా ఆప్షన్ మీద క్లిక్ చేశాను. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మరొకసారి కన్ఫర్మ్ అనేది చేసుకోమంటుంది. సో ఇక్కడ సింపుల్గా కన్ఫర్మ్ మీద క్లిక్ చేశాను గైస్.
సో క్లిక్ చేయగానే చూడండి, రిక్వెస్ట్ సబ్మిటెడ్ అనేది వచ్చింది. మనకు పేమెంట్ అనేది 48 అవర్స్ అనేది చూపిస్తుంది. ఒకసారి క్లోజ్ చేద్దాం. సో ఇక్కడ రివార్డ్ హిస్టరీలో మీరు చెక్ చేస్తే మనకు ప్రాసెసింగ్ అనేది వచ్చింది. సో పేమెంట్ అనేది మనకు విత్ ఇన్ 1 or 2 మినిట్స్లో ఖచ్చితంగా అయితే వస్తుంది. మీకు పేమెంట్ రాగానే వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు విత్ ఇన్ 1 మినిట్లోగానే పేమెంట్ అయితే వచ్చేసింది. ఇక్కడ చూడొచ్చు, మనకు నోటిఫికేషన్ కూడా వచ్చేసింది రివార్డ్ క్రెడిటెడ్ అనేసి. సో ఇక్కడ కూడా మనకు పెయిడ్ అనేసి అయితే వచ్చేసింది గైస్. సో ఇప్పుడు మీకు పేటిఎం అనేది ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే నేను పేటిఎం యూపీఐ ఇచ్చాను కాబట్టి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు 3:13 PMకి మనం ఇన్స్టెంట్గా ₹8.50 అయితే రిసీవ్ చేసుకున్నాం. మీరు ఇక్కడ మెసేజ్ కూడా చెక్ చేసుకోవచ్చు. లూడో రివార్డ్స్ యాప్ అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో చూసారు కదా గైస్, ఈ యాప్లో మనకు ఇన్స్టెంట్ పేమెంట్ అయితే వస్తుంది. అండ్ అదేవిధంగా ఫ్రీగా లూడో గేమ్ ఆడుతూ మనీ ఎర్న్ చేయొచ్చు. కాబట్టి ఎవరైతే తక్కువ మనీ వచ్చినా కానీ మనకు ఇన్స్టెంట్గా రావాలి అండ్ అదేవిధంగా సెల్ఫ్గా ఎర్న్ చేయాలి అనుకున్నారో సో వాళ్ళు మాత్రం పక్కాగా ఈ యాప్ని అయితే ట్రై చేయండి. చాలా మంచి అమౌంట్ అయితే ఈ యాప్ నుంచి సెల్ఫ్గా అయితే ఎర్న్ చేయొచ్చు గైస్. సో ఇంతే గైస్, ఈ వీడియో అయితే నేను చెప్పాలనుకున్నది. ఈ వీడియో అనేది మీకు ఎలా అనిపించింది అండ్ ఈ యాప్కి సంబంధించి కూడా మీరు ఏమనుకుంటున్నారు అనేది కింద కమెంట్ చేయండి. అండ్ ఒకవేళ ఈ వీడియో అనేది మీకు నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి గైస్. సో ఇంతే గైస్, మరొక మంచి వీడియోతో మరొక మంచి అప్డేట్తో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching this video.